Because of the uh, change in the numbers and also, so uh, slight correction out there, so it is getting changed. Uh, uh, we started with fourteen point two three lakh crore, then we had come to fifteen lakh like ninety one thousand crores uh, this year, and now ne uh, when uh, next year targets sir, we are putting uh, taking it uh, seventeen point. I mean prices will be. Uh, one second. <laughs> ఫస్ట్ స్లైడ్ కి ముందుకు వెళ్ళండి అండి సరే వెరీ ఇంపార్టెంట్ అండి ఇది దానికి కింద అగ్రికల్చర్ అండ్ అలైడ్ అగ్రికల్చర్ అండ్ అలైడ్ మీరు చూస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు తొమ్మిది పాయింట్ మూడు ఉంది ఇరవై ఐదు ఇరవై ఆరుకి నైన్ పాయింట్ నైన్ అయింది నేషనల్ కాంట్రిబ్యూషన్ అది అంటే ఇక్కడ ఏమైంది అంటే మన అగ్రికల్చర్ టెన్ పర్సెంట్ గ్రో అయింది అక్కడ మూడు పర్సెంటే గ్రో అయింది కాబట్టి అగ్రికల్చర్ కాంట్రిబ్యూషన్ టు ద నేషనల్ జీడిపి వీఆర్ ది హైయెస్ట్ సింగిల్ స్టేట్ ఐ కెన్ సే పర్సంటేజ్ వైజ్ చూసుకుంటే దానిపైన ఇండస్ట్రీ చూస్తే ఫోర్ పాయింట్ త్రీ మనం మినిమం ఫోర్ పాయింట్ ఫోర్ ఉండాలి ఇంకా నేషనల్ ఆవరేజ్ తక్కువ మన పాపులేషన్ ప్రకారం చూసుకుంటే ఫోర్ పాయింట్ ఫోర్ కి ఈ సంవత్సరం రీచ్ అయ్యాం సర్వీస్ సెక్టర్ దిస్ ఈజ్ ది బిగ్గెస్ట్ ఛాలెంజ్ తెలంగాణ సిక్స్టీ పర్సెంట్ సర్వీస్ సెక్టర్ మనం నేషనల్ దీంట్లో త్రీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేస్తున్నాం వీఆర్ వీక్ ఇన్ సర్వీస్ సెక్టర్ బికాస్ ఆఫ్ అర్బనైజేషన్ అండ్ సర్వీస్ సెక్టర్ ఐటీ ఎవ్రీథింగ్ ఇన్కమ్ ఈజ్ మోర్ ఇన్ సర్వీస్ సెక్టర్ రెవెన్యూ రియలైజేషన్ ఈ మోర్ ఇన్ సర్వీస్ సెక్టర్ దట్ ఈస్ ది బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఇప్పుడు హైదరాబాద్ లో మీరు చూశారు టెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ రెవెన్యూ రియలైజేషన్ అవర్స్ ఈజ్ సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ దట్ ఈస్ ఆల్సో అనదర్ రీజన్ ఇక్కడ ఎంత తొందరగా మీరు పికప్ చేసే సర్వీస్ సెక్టర్ ని అంత ఫాస్ట్ గా మనకు రివైవల్ అవుతాం స్టేట్ రివైవల్ అవుతాం రెవెన్యూ జనరేషన్ వస్తుంది దిస్ ఈజ్ వేర్ ఐ వాంట్ టెల్ ఎవ్రీబడి ఏదో రొటీన్ గా ఫిగర్ చూసి రొటీన్ గా మీకు కానీ ఇది చూసినప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది దట్ ఈస్ వేర్ అనాలిటిక్స్ ఇంటర్ప్రిటేషన్ సార్ ఇంపార్టెంట్ తెరయా वेल टू दि टारगे दिव इय सोर्ण आंध्रो मैं ट्वीट फारे वरुक वन वन इयर नैक्स दाइव फाइव इयरियड टारगेट सर अभी सर बिका दिख लो बिकाजिज इन दि नंबर इन आई करे सो इट इज गेटिंग चेंज वी स्टार्टेड विरोड दी हाड् कम टू फिफ्टीन लैक् नी वन थ्रोड सर दिस्यर अंडस्ट इयर टारगेट सर वी आर्टकिंग से पॉइंट वी आर स्मिंग दिस् इयर विल बी कमिंग टू सीटी सिक्स टू थे क्रोड सर लास्ट इयर फिफ्टीन लैक् नैटी वन थौज की सैवीन लाख अर सो अक्ट इयर की मैं टारगेटी लाख क्रोड वित् ग्रोथ फिफ्टीन पर्सेंट अंटे नाम नंबर साधि आ In 29, 28, 29, sir, we will be leaching only 27 lakh road. Original Swamandhra road, the target was 29 lakh, 29,000. 29, 29, double chase net. <laughs> million. make Japan clear. backlog has to be covered forward. Air department is a department has a they have to contribute next year, next year, otherwise they will be defaulters, forever. Targets are fixed, no change of targets, cumulative also. Every department has to be... బ్రాడ్ ఫార్వర్డ్ అది కూడా మీరు ఒకసారి చేసి రెండు ఫిగర్స్ పెట్టండి ఆ కాంపిటేటివ్ స్పిరిట్ తీసుకుందాం అందరు అంటే ఇది ఓన్లీ ఫిల్లింగ్ ది కే రైట్ టైం కేపిఐస్ ఫిల్అప్ చేశారా లేదా అనే దానికి మాత్రం ఇది ఇండికేటర్ రేపు రాబోయే క్వాలిటీ ఆఫ్ డేటా దట్ ఈ నెక్స్ట్ స్టెప్ క్వాలిటీ ఆఫ్ డేటా ఆఫ్టర్ ఇది వచ్చిన తర్వాత జీఎస్డిపికి కో సింకరనైజ్ చేస్తే టాలీ కావాలి అదర్వైజ్ యువర్ డేటా ఇస్ నాట్ అప్ టు ది మార్క్ ఆల్ కలెక్టర్స్ హ్యాజ్ టు కీప్ ఇట్ ఇన్ మైండ్ ఆ జిల్లాలో వచ్చినప్పుడు మీరు కంపేర్ చేసుకోవాలి మే వాళ్ళు మీరు ట్రైన్ చేసుకోవాలి ఇక్కడ స్టేట్ లో చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు కూడా ఇందులో ఏ ప్లస్ వచ్చిన వాళ్ళు ట్వంటీ వన్ ఏ వన్ ఫిఫ్టీ త్రీ బి ఒకటే కాన్స్టిట్యూన్ అడిగే ఇంట్రెస్టింగ్ కోసం గుంటూరు వెస్ట్ బిలో వచ్చారు కాబట్టి గుంటూరు వేస్ట్ కలెక్టరేట్ అక్కడే ఉంది పక్కనే మీ కలెక్టరేట్ అక్కడే దాంట్లో ఉందా లేదా నాకు తెలియదు అక్కడ కలెక్టరేట్ వెస్ట్లేనా వెస్ ఉంది ఇంకా ఫోకస్ అక్కడ లేదు అంటే ఆఫీసర్స్ ఒకరు మనం ఒకరు పనిచేయడం టీం అంతా కూడా సిన్సియర్ గా పనిచేసే పరిస్థితి రావాలి దిస్ ఇస్ ది రిజల్ట్స్ ఓకే దెన్ ఆ టైమ్

హ్యాండ్ హోల్డింగ్ షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ బెనిఫిట్ కానీ హ్యాండ్ హోల్డింగ్ కానీ కంటిన్యూగా చేయాల్సిన అవసరం ఉంది నిన్న కుప్పం పోతే ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు ఒక త్రీ ఏజెన్సీస్ అన్ని మనం ఇచ్చినట్టు బ్రాడ్గా ఇచ్చి ఎవ్రీ వంద కుటుంబాలకి వాళ్ళొక బంగారు మిత్రను ఐడెంటిఫై చేసి అమౌంట్ బెనిఫిషరీస్ ఆరు ఆ ఊర్లో వాళ్ళందరినీ ఎవరైతే సర్వీస్ చేయగలుగుతారో నాలెడ్జ్ నుండి వాళ్ళు పెట్టుకుని వాళ్ళ ద్వారా హ్యాండ్ హోల్డింగ్ చేపిస్తున్నారు దట్ ఈస్ ఎ గుడ్ ఎక్సర్సైజ్ ఇది నైన్ తర్వాత గవర్నమెంట్ కూడా ఏదైనా అసిస్టెన్స్ ఇవ్వాల్సి వస్తే ఏ విధంగా ఇవ్వాలనో ఆ ఫ్యామిలీస్ కి ఇచ్చి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ తో ముందుకు పోతాం ఇది క్లారిటీ ఉండాలి దీన్ని ఈ కాన్సెప్ట్ ను వదిలిపెట్టద్దండి వేరియేషన్ మీరు చూస్తే ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ విజయవాడ అనకాపల్లి సిక్స్టీ వన్ పాయింట్ త్రీ ఫైవ్ పర్సెంట్ చేశారు వేరే పార్వతిపురం మాండ్యం జీరో అక్కడ ఉండే ప్రాబ్లమ్స్ ఉన్నాయి జీరో పాయింట్ ఫోర్ ఓవరాల్ గా నైన్ పాయింట్ జీరో సెవెన్ ఇరవై ఒక్క లక్షల ఎనభై మూడు వేల ఆరు వందల ముప్పై ఒక్క మంది చేయాల్సిన అవసరం ఉంది ఇప్పటికే చేసుకున్న వాళ్ళంతా ఒక లక్ష తొంభై ఐదు వేల తొంభై ఒక్క మంది వెరిఫై చేశారు ఒక పది లక్షల కుటుంబాలు దగ్గర చేశారు ఒక లక్ష మంది లక్ష ప్లస్ వీళ్ళు మార్గదర్శులు ఐడెంటిఫై అయ్యారు కానీ మనం వదిలిపెడితే మళ్ళా డార్మెంట్కి వెళ్ళిపోతుంది దయచేసి దీన్ని సీరియస్ గా ఇది చేయండి నేను కూడా మానిటర్ చేస్తున్నాను